అట్లనే ఈ సందర్భంగా ఇంకొక వ్యక్తిని మనము సత్కరించుకోవాలి. మనకు ముఖ్య అతిథిగా నంద్యాల నుంచి అనంతపురం జిల్లాకు విచ్చేస్తున్నారు. ఆయన ముస్లిం అయినప్పటికీ కూడా ఎక్కడ కులమత భేదాలు అనేది ప్రదర్శించకుండా అన్ని మతాలను గౌరవిస్తూ, అన్ని కులాలను గౌరవిస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన మన సంస్థ ఆల్ మదర్స్ మదర్ అనేటువంటి కంప్యూటర్ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి చాలామందికి ఆయన శిక్షణ కూడా ఇస్తున్నాడు. అదే కాకుండా మా ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదికలో కూడా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఇప్పటికే అనేక సేవలు అందించినాడు. కాబట్టి ఇలాంటి సేవకులకి వాళ్ళ యొక్క ఆశయాలు, వాళ్ళ యొక్క పని విధానాన్ని మనం కూడా నేర్చుకొని ముందుకు పోవడానికి కోసం కృతజ్ఞతగా ప్రోత్సహిస్తూ మరి ఆయన కూడా ఒక చిన్న చిరు సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
వీడియో.
అటు మీరు కూడా ఉన్నారు సార్. చాలు. అట్లనే మన శ్రీ సాయి డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారి చేతుల మీదుగా మా శ్రీ ఆకుమల్ల రహీం గారికి శాలువాతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాం.
ఇతను కూడా బాగుంది.
అట్లనే మా జిల్లా అధ్యక్షుల చేతుల మీదుగా మెమోంటోని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అట్లనే మా సాంబశివుడు గారు చేతుల మీదుగా ఆయన ఒక పుస్తకాన్ని బహుకరించాల్సిందిగా కోరుతున్నాం.
తెలుగు వెలుగు. మేము రాష్ట్ర అధ్యక్షుడిగా వలాను.
భవిష్యత్తులో రాష్ట్ర అధ్యక్షుడు కావాలని మా కోరిక. అంటే ప్రజా తీర్పు కూడా అదే విధంగా 100% ఉంటుందని మేము విశ్వసిస్తున్నాము.